గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయంపై పేద, మధ్యతరగతి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన సెంటు స్థలాలు ఎక్కడున్నాయో ఇప్పటికీ తెలియని పరిస్థితి ఉందని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇళ్లు అద్దెలు కట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నామంటున్న ప్రజలు సాధ్యమైనంత త్వరగా ఇళ్ల స్థలాలు కేటాయించాలని కోరుతున్నారు.
పదిహేనులో ఇంటికి తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆఫీసులో కాగితాలు పెట్టుకున్నాం. టిడ్కో ఇల్లు సెలక్షన్ అయింది, వచ్చింది, డబ్బులు కట్టమన్నారు, పాతిక వేలు కట్టాం. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ ప్రభుత్వం వచ్చింది. ఇంతవరకు టిడ్కో ఇల్లు అనేది లేదు. రెండు సెంట్ల స్థలం ఇస్తే చంద్రబాబు నాయుడు సంతోషంగా ఉంటాం ఇల్లు కట్టుకుని.
పోయిన గవర్నమెంట్లో సెంటు భూ స్థలం ఇచ్చారు. అది ఇచ్చారు కానీ ప్లేస్ చూపిలా, ల్యాండ్ చూపిలేదు. అదేమంటే రిజిస్ట్రేషన్ అన్నారు. రిజిస్ట్రేషన్ కాగితం తీసుకొని వెళ్ళి ఎతికితే చెరువులు గుట్టలు కనపడుతున్నాయి తప్పితే మాకు ఇచ్చిన స్థలం మాత్రం కనపడతలే. మరి ఈ గవర్నమెంట్ వచ్చింది అన్న మాట ప్రకారంగా రెండు సెంట్లు సిటీలోను మూడు సెంట్లు మరి పల్లెటూరులోనే ఇస్తానంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అనుకున్న మాట ప్రకారం అందరికీ వీలైనంత త్వరగా ఇచ్చి ఈ పేదల్ని ఆదుకోవాలని మేము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా, కూటమి ప్రభుత్వాన్ని కూడా ఎన్నుకుంటున్నాం.
ఇల్లు లేదు ఉండటానికి. ఇంతకుముందు గవర్నమెంట్ ఇస్తానని చెప్పింది కానీ ఆ గవర్నమెంట్ మాకు అక్కడని ఇక్కడని చెప్పి మభ్యపెట్టి ఏదో చేసింది కానీ మాకైతే ఏమి లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇస్తానంటుంది కాబట్టి అలాగా అవకాశం ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇల్లు అద్దెలకి, పిల్లల చదువులకి చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు సొంతంగా ఇల్లు అనేది ఉంటే పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది.
నేను సిటీలో ఉంటున్నానండి. మాకు ఆ రోజు జగన్ గారు సెంటు స్థలం అని ఇచ్చారండి వణుకు రావతలు ఎక్కడో. ఆ స్థలం ఎక్కడో మాకు చూపించలేదు, అసలు ఉందో లేదో మాకు తెలియదండి. ఈరోజు చంద్రబాబు గారు రెండు సెంటు ఇస్తానని చెప్పి అదేదో తొందరగా ఇచ్చి మా బూటాలకి మాకు మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ తొందరగా నెరవేర్చాలని చెప్పి చంద్రబాబు గారిని కోరుకుంటూ ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.